ఏపీలో మనం చూసుకున్నట్లయితే ఏపీలో టీడీపీకి సంబంధించి అధ్యక్షుడు అయితే మనకి మారిపోయారు. ఏపీలో మనకి టీడీపీ ఏపీ అధ్యక్షుడిగా పల్లా శ్రీనివాసరావు నియమించడం అయితే జరిగిందనమాట. మనం చూసుకున్నట్లయితే గాజువాకకు సంబంధించిన అభ్యర్థిన గాజువాకలో మనకి మాజీ మంత్రి అమర్నాథ్ని అయితే ఈయన ఓడించారన్నమాట. బాజీ భారీ మెజారిటీ తోటి ఆయన్ని ఓడించారు. ఈ నేపథ్యంలో రాష్ట్రంలోని అత్యధిక మెజారిటీ అయితే మనకి ఈయనకైతే రావడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఈయనకు ఏపీ టీడీపీ అధ్యక్ష పదవిని అయితే కట్టబెట్టడం అయితే జరిగిందనమాట. రాష్ట్ర అధ్యక్షుడిగా గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు పేరును ఆ పార్టీ పరిశీలిస్తుంది. ప్రస్తుతం ఆ పదవిలో ఉన్న కింజరాపు అచ్చెన్నాయుడుకు మంత్రిగా అవకాశం కల్పించారు. ఈ నేపథ్యంలో బీసీ యాదవ వర్గానికి చెందిన పల్లా పేరును రాష్ట్ర అధ్యక్ష పదవికి తెదేపా అధినేత సీఎం చంద్రబాబు పరిశీలించినట్లు సమాచారం. ఇటీవల జరిగిన ఎన్నికల్లో వైకాపా అభ్యర్థి గుడివాడ అమర్నాథ్పై భారీ మెజారిటీతో పల్లా శ్రీనివాసరావు గెలుపొందారు. రాష్ట్రంలో అత్యధికంగా తొంభై ఐదు వేల రెండు వందల ముప్పై ఐదు ఓట్ల తేడాతో ఆయన ఘన విజయం సాధించారు. రాష్ట్రంలో అత్యధిక మెజారిటీ ఈయనకే రావడం అయితే జరిగిందనమాట. సో అందువల్ల ఈయనకైతే రాష్ట్ర అధ్యక్ష పదవి అయితే ఇచ్చేందుకైతే కసరత్తు మొదలైంది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.